Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు చల్ల మిరపకాయలు చేయబోతున్నానండి. ఇవి మజ్జిగ మిరపకాయలు అంటారు. ఇలా ఇవి 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. ఇప్పుడు ఎండాకాలంలో ఇలా పెట్టుకుంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు పక్కకు కానీ పప్పుచారు పక్కకు కానీ చాలా బాగుంటాయి ఫ్రై చేసుకొని తింటే. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ అన్ని ఈ మిరపకాయలు తీసుకున్నానండి. ఇవి మరీ కారంవి తీసుకోవద్దు, మరీ చప్పగా ఉండేవి తీసుకోవద్దండి. ఎక్కువ కారంవి తీసుకుంటే తినలేరు కాబట్టి మీడియంగా స్పైసీగా ఉండేవి తీసుకోవాలండి. మరీ లావుగా దొరుకుతాయండి, ఇంకా లావుగా అవి మాత్రం అస్సలు తీసుకోవద్దండి. ఇలా ఇవన్నీ కడిగేసేసి ఇలా ఆరబెట్టుకోవాలి ఒక క్లాత్ మీద వేసేసి. ఇలా ఈ బాగా ఆరాక వీటికి ఘాటు పెట్టుకోవాలండి. ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ అంత పెరుగు తీసుకున్నాను. ఇది ఒక బౌల్లోకి వేసేసుకోవాలి, పెద్ద బౌల్లోకి. లేకపోతే ఏదైతే కంటైనర్లో ఇవి మజ్జిగ మిరపకాయలు వేస్తున్నారో అందులో వేసేసుకొని ఇలా బాగా గిలకొట్టుకోవాలండి. ఇలా మొత్తం ఎక్కడ గడ్డలు గడ్డలు ఏమి ఉండకుండా. ఇంకా ఇందులోకి కొంచెం ఇంట్లో ఉన్న పుల్లటి పెరుగు యాడ్ చేస్తున్నానండి. పెరుగు అయితే నేను ముందు రోజు తోడు పెట్టుకుందే అండి, ఎక్కువ పులిసిన పెరుగు అయితే కాదండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఈ మీగడ గడ్డలు గడ్డలు అట్లా ఏమి ఉండకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ అన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే ఇక్కడ నేను హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి, ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మరి మజ్జిగ పలచగా అయినా సరే మిరపకాయలు బాగుండవండి, కొంచెం చిక్కగానే ఉండేటట్టు చూసుకోవాలి. ఇందులో ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఉప్పు మీరు ఒకసారి వేసి కలిపాక టేస్ట్ చూసుకొని కావాలంటే సరిపోదంటే వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేస్తున్నాను. పసుపు మీకు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులో కొంచెం వాము కానీ లేకపోతే అది పౌడర్ చేసేసి వేసుకోవచ్చండి, లేకపోతే ఇంగువ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే వేయలేదండి ఇక్కడ ఏమి. ఇవి మిరపకాయలు ఇలా తీసుకొని ఒక నైఫ్ కానీ ఒక పిన్నిస్ కానీ లేకపోతే ఏదన్నా నీడిల్ పెద్దగా లావుగా ఉంటుంది కదండి, దాంతో అయినా సరే ఇలా ఒకటే ఘాటు పెట్టుకోవాలండి. మొత్తం ఎండ్ వరకు చీల్చొద్దండి. ఇలా ఎండ్ వరకు చీల్చి మిరపకాయలు ఇలా విడిపోతాయండి అందులో మజ్జిగలో నానేసినప్పుడు. అందుకని ఇలా ఘాటు పెట్టేసేసుకొని ఇవన్నీ ఇందులోకి వేసేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఇది కొంచెం వెడల్పుగా ఉంటేనే బాగుంటుందండి, బౌల్ కానీ కంటైనర్ కానీ. ఇలా అన్ని మిరపకాయలు బాగా ఇలా మునిగేదాకా ఇట్లా వేసి పెట్టుకోవాలండి. ఇక్కడ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఇది మొత్తం నేను ఒక కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేశానండి. మజ్జిగ చూడండి, ఇలా ఉంటేనే మంచిగా నానతాయండి మిరపకాయలు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, నేను ఇవి ఆరబెట్టడానికి తీసానండి.
ఇలా మజ్జిగ రాకుండా ఇలా స్ట్రైనర్తో కానీ లేకపోతే చేత్తో తీసి ఒక స్ట్రైనర్లో వేసేసి మజ్జిగ సెపరేట్ చేసేసి అయినా సరే ఇవి ఎండబెట్టుకోవాలండి. ముందైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇలా అన్ని మజ్జిగలోంచి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి ఈ మిరపకాయలన్నీ. ఇవి నైట్ అంతా నానాయి కాబట్టి, అంటే ముందు రోజు మార్నింగ్ చేశానండి, 10, 10:30 అరౌండ్ అండి ఇందులో నానబెట్టింది. ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ తీస్తున్నానండి కాబట్టి కంప్లీట్గా ఒక రోజంతా నానాయి కాబట్టి అప్పుడే కలర్ ఇలా చేంజ్ అయ్యాయండి. ఇలా కాకపోతే పైన ఉన్న వాటికి కొంచెం మజ్జిగ అందలేదు కాబట్టి అలానే ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఒక ప్లేట్లో, వెడల్పాటి ప్లేట్లో ఇలా ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ అవ్వకుండా ఇలా పరుచుకొని ఎండలో పెట్టుకోవాలండి. ఈ మజ్జిగని అలానే ఉంచేసేయాలండి. ఇంకొక 2-3 రోజులు అలానే ఇందులో వేసేసి నానబెట్టాలి కదండి నైట్ అంతా, అందుకని మూత పెట్టేసేసి పక్కన ఇంట్లోనే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బేసన్లో కానీ ఈ ఇట్లా వెడల్పాటి పళ్ళెంలో కానీ పెట్టిన మిరపకాయలు ఎండలో పెట్టేసేసుకొని కంప్లీట్గా ఎండిపోయేదాకా రోజు ఎండబెట్టుకోవాలండి. మళ్ళీ ఈవినింగ్ అవ్వగానే ఫస్ట్ 2 డేస్ 3 డేస్ మాత్రం ఈవినింగ్ అవ్వగానే ఇది ఎండ తగ్గాక మజ్జిగలోకి మళ్ళీ వేసేసుకొని మళ్ళీ రిపీట్ ప్రాసెస్ అదే చేసేసి ఇలా ఇలా గట్టిగా ఎండేదాకా ఎండబెట్టుకోవాలండి. ఇట్లా విరగ్గొడితే విరిగిపోయేదాకా ఉంటే కంప్లీట్గా ఎండినట్టండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసేసుకొని మినిమం 5 to 6 days పడుతుందండి ఎండడానికి. ఇంకొక 1 or 2 days ఎక్కువ ఎండినా ఏం కాదండి. ఇలా తక్కువ ఫ్లేమ్ పెట్టేసి ఇలా వేయించుకోవాలండి. మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసేసి వేయించితే ఇవి నల్లగా అయిపోతాయండి తొందరగా. కాబట్టి ఇక్కడ నేను గేదె పాల పెరుగు తీసుకున్నాను కాబట్టి ఇంకా చాలా టేస్టీగా ఉందండి. ప్యాకెట్ పాల పెరుగు అయితే ఇంత టేస్ట్ కొంచెం రాదండి. మీరు కంపల్సరీ గేదె పాల పెరుగుతోనే వేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you.